ఆయన మనసుని వెతకాలన్నాడు. పోయినసారి అన్నయ్య మధు అన్నయ్య మీటింగ్లో సాత్వికం గురించి మనకు ఒక సందేశాన్ని ఇచ్చాడు కదా, అందులో ఆయన మనసు గురించి మనం తెలుసుకున్నాం. ఆయన మనసుకు మన మనసు కలిపితే అసలు ఏమన్నా సాటు ఉందా? ఆయన మనసు ఎక్కడ, మన మనసు ఎక్కడ? చిన్న ఏదైనా నడుచుకుని వెళ్తుంటే ఎవడైనా తగిలాడంటే ఏడో నాకు తగిలని కొట్టేద్దామని. ఆయన మనసు, ఆయన చంపడానికి వచ్చిన వాళ్ళు కూడా ఆయన మీద జాలి చూపించి అది ఒక చిన్న చిన్న పాయింట్ తెలుసాను, అది చెప్తున్నాను. చిన్నప్పుడు చిన్నప్పుడు తెలుసుకున్నాను అది. యేసు ప్రభు గారిని సిలువేయడానికి తీసుకెళ్తున్నప్పుడు మేకులు పట్టుకొస్తున్న ఒక భటుడు ఒక మేకు పడేస్తాడు. అంటే రెండు కాళ్ళకి రెండు మేకులు కొట్టాలంట. అసలు ఒక మేకు పడేస్తాడు. ఒక మేకు పడేస్తే ఆయన్ని కొట్టేస్తున్నారు. ఆమె ఎందుకు పడేస్తావు మేకని కొడుతుంటే అప్పుడు యేసు ప్రభు గారు అన్నారు, నేను కాలు మీద కాలు పెడతాను, అతన్ని కొట్టవద్దు అని అన్నాడు. చంపేస్తున్నప్పుడు కూడా చంపేవారిని ఆయన ఏం చేయవద్దు, ఇంకా ఇంకా మనం ఏం చెప్పలేము. ఇంకా ఆయన మనసుకి మనం ఇంకా ఏం చెప్పగలం చెప్పండి. ఆయన ప్రేమ ఎంత అది నిజంగా నన్ను వాక్యం దర్శించింది. అన్నీ కూడా ఇందాక ఒక మాట అన్నాడు, బైబిల్లోనే ఉంటుంది, పిలువబడిన వారు ఎంతమందో కానీ ఏర్పరచబడిన వారు కొందరే. అంటే నిజంగా అందరిని చూసా కనిపించింది. ఎందుకంటే అన్నయ్య వాళ్ళు కాలేజీలో వెళ్ళకముందు వాళ్ళు ఎవరో తెలియదు, ఆ అన్నయ్యకి ఆ అన్నయ్య ఎవరో తెలియదు, ఈ అన్నయ్యకి ఈ అన్నయ్య ఎవరో తెలియదు. ఇదంతా దేవుడు ప్రణాళిక. వీళ్ళందరూ ఇలా ఏర్పరచబడాలి, దేవుని సేవ చెయ్యాలి, ఇదంతా దేవుని ప్రణాళిక. కాబట్టి ఇందాక నిజంగా ఎందుకో తెలియదు ఇవాళ మరి చాలా వచ్చేస్తుంది. ఇంకా దేవుని దేవుని వాక్యాలు ఇంకా లైన్గా ఇంకా వచ్చిన కానీ ఇంకా లైన్గా నాకు ఒక్కొక్క వాక్యం దర్శించేందనమాట. అంటే దేవుడు మనతో మాట్లాడడం అంటే ప్రత్యక్షంగా మాట్లాడడం కాదు, వాక్యం ద్వారా మనతో మాట్లాడడం అంతే. ఆమేన్.